హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని సంగమ ప్రతిరోజు దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుంటా ఉన్నాము. ఈ యొక్క వాక్యం వల్ల మీరందరూ కూడా ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను తలంచుచున్నాను. ఈ వాక్యము ద్వారా మీరు ఆత్మీయంగా కట్టబడుచు మెలకువగలిగి రాకడకు సిద్ధపడుతున్నారని నేను విశ్వసిస్తున్నాను. దేవుని సంగమ వాక్యమును వినేటప్పుడు శ్రద్ధగా మరి bible తీసుకొని ఆ యొక్క రెఫరెన్సులు మరలా మరలా చదువుకునేటట్లుగా గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నాను. వాక్యము మాట్లాడుతుంది కనుక ఆ వాక్యము మాట్లాడేటప్పుడు మీరు విని మీ యొక్క ప్రవర్తనను సరి చేసుకున్నప్పుడు మీరు దీవెన పొందుకుంటారు అని తెలియజేస్తున్నాను. దేవుని సంగమ మరి ఈరోజు దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుందాము. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వాక్యము. దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులును ప్రియులైన వారికి తగినట్లుగా మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు పిల్లలుగా యేసుక్రీస్తు చేత మరి ఏర్పరచబడిన వారని, పరిశుద్ధులని మీరు సంఘములోను సమాజములోను మీ యొక్క జీవితము ప్రత్యేకించబడినప్పుడు ఏర్పరచబడిన వారు పరిశుద్ధులు అని పిలువబడుతున్న మీ జీవిత లక్షణాలు, మీ యొక్క అనుదినము మీ దైనందిన జీవితంలో మీ యొక్క ప్రవర్తనలో ఉండాల్సిన లక్షణాలు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఏర్పాట్లో ఉన్న వాళ్ళని పరిశుద్ధులని, విశ్వాసులని, క్రైస్తవులని, యేసయ్య పిల్లలు అని మీరు చెప్పబడుతున్నప్పుడు మీ యొక్క జీవితములో ఈ లక్షణాలు కలిగి ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. పైకి మాత్రము యేసయ్య పిల్లలు, పైకి మాత్రం క్రైస్తవులని ఉండకూడదు. క్రైస్తవులు అన్నప్పుడు, యేసయ్య నమ్మిన పిల్లలు అన్నప్పుడు, యేసయ్య చేత ఏర్పాటు చేయబడిన వాళ్ళు, ఏర్పాట్లో ఉన్న వాళ్ళు, వీళ్ళు పరిశుద్ధులు అని మీరు పేరు పొందినప్పుడు బయట సంఘములో మీ జీవిత క్రియలలో ఉండాల్సిన ఈ 5 లక్షణాలు ఉంటున్నాయా? ఒక్కసారి మీరు పరీక్షించుకోండి. ఈ 5 లక్షణాలు ఏంటివని మనం చూసినప్పుడు జాలిగల మనస్సు, రెండవదిగా దయాలుత్వము, వినయము మూడవదిగా, నాలుగవది సాత్వికము, ఐదవది దీర్ఘశాంతము. ఇవంట ఒక వస్త్రాలు ఎలా ధరించుకుంటామో అలా మీ జీవిత ప్రవర్తనలో ఇవి ఒక ధరించుకోవాలంట. ఇవి ధరించుకొని ఉండాలంట. ఎవరు? పరిశుద్ధులని పిలువబడుతున్న వాళ్ళు, తర్వాత ఏర్పాట్లో ఉన్నారు అని పిలువబడుతున్న వాళ్ళు. ఏర్పాట్లో ఉన్నావు, పరిశుద్ధుడవని పేరు పొందుతూ ఉన్నావు, మంచి విశ్వాసి అని, క్రైస్తవుడవని, ప్రార్థనాపరుడవని, ఉపవాసం చేస్తావని, జవాబులు దేవుడిస్తాడని, దర్శనాలు కలిగి ఉన్నావని, ప్రవచనాలు కలిగి ఉన్నావని, ప్రవచన వరం కలిగి ఉన్నావని, లేదంటే మంచి సాక్ష్యం కలిగి ఉన్నావని, బయట నీ గురించి సాక్ష్యం అలాగున్నప్పుడు నీ ప్రవర్తనలో ఆ సాక్ష్యానికి తగినటువంటి లక్షణాలు కలిగి జీవించాలి. అవేంటి అంటే మరి జాలిగల మనస్సు ఉందా మీకు? జాలిగల మనస్సు, జాలి అనేటువంటిది చూపిస్తున్నారా? ఎప్పుడు కఠినత్వం ఉండకూడదండి. కఠినముగా ఉండే చోట కఠినం ఉండాలి, జాలి చూపే చోట జాలి చూపించాలి. యేసయ్య కూడా అలాగే ఆయన జీవితం మనకు సాక్ష్యంగా చూపించి వెళ్ళారు కదా, మాదిరిగా చూపించి వెళ్ళారు కదా. ఆయన మందిరంలో ఆ పిచ్చుకలు అవి అమ్మేటప్పుడు దేవుడు అంటాడు, నా మందిరమును, ప్రార్థనా మందిరమును మీరు దొంగల గుహగా చేస్తున్నారని చాలా కోపపడతాడు. ఆడ కోపపడాల్సిన పరిస్థితి వచ్చింది, ఆడ గద్దించాల్సిన పరిస్థితి అది. కనుక మళ్ళీ తర్వాత ఆయన ఆడ గద్దించినాక అదే విధంగా ఆయన లేడు. అనేక చోట్ల చాలామంది మీద ఆయన జాలి చూపించినాడు. చాలామంది విధవరాళ్ళని మరి అనేక మంది అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు దయ్యాలు పట్టిన వాళ్ళ విషయంలో కానీ ఆయన జాలి చూపించినాడు. జాలి చూపించి వాళ్ళకు స్వస్థత ఇచ్చినాడు, ఆదరణ ఇచ్చినాడు, వారికి విడుదల ఇచ్చినాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మరి మీరు కూడా మీ యొక్క జీవితంలో జాలి కలిగి ఉన్నారా? జాలి కలిగిన మనస్సు కలిగి ఉండాలని దేవుడు ఈ రోజున మీతో మాట్లాడుతూ ఉన్నాడు. తండ్రి అంటే ఇంట్లో ఎప్పుడు సీరియస్గా ఉంటాడంటే ఏ పిల్లలు కూడా మీ దగ్గరకు వచ్చి ఏం పంచుకోలేరు. తండ్రి అంటే కోపంతో ఉండాలా, సీరియస్గా ఉండాలా అట్లని కాదు. తండ్రి అంటే ప్రేమ చూపించే చోట ప్రేమ చూపించాలి. భార్య అయినా తల్లి అంటే తల్లి కూడా అంతే. ఎప్పుడు ప్రేమ ప్రేమ అని అన్ని తప్పులన్నీ వెనకలేసుకొని రాకూడదు. ప్రేమ చూపించే చోట ప్రేమ చూపించి, గద్దించే చోట గద్దించేటువంటి రీతిలో ఉండాలి. జాలి చూపించే చోట జాలి చూపించాలి. అటువంటి జ్ఞానం కలిగినటువంటి బిడ్డలుగా మీరు మారాలి దేవుని బిడ్డలారా. అదేవిధంగా మరి కోడల అత్త, చాలామంది కుటుంబాల్లో అత్త కోడళ్ళు అంటే చాలా వైర్యం ఉంటుంది. అయితే అత్తగా ఉన్నటువంటి వాళ్ళు కోడల పట్ల ఎక్కడ కఠినంగా ఉండాలి, ఎక్కడ జాలి చూపించాలి, ఎక్కడ నేర్పించాలి. ఆమె వాళ్ళంతా కుటుంబాన్ని వదిలిపెట్టి ఆమెకు సంబంధించిన ఎక్కడో పుట్టి పెరిగింటుంది, అక్కడంతా వదిలేసుకొని ఇక్కడ కొత్తగా ఇంట్లోకి వచ్చినప్పుడు ఇక్కడ వాతావరణానికి ఆమె మీతో ఉండడానికి ఆ యొక్క మీతో కలిసి సంతోషించేటువంటి రీతిలో ఆమె ఉండాలి. అవన్నీ నేర్చుకోవాలి, నేర్పించాలి. దగ్గరుండి అంటే చెప్తూ ఉన్నప్పుడు వీళ్ళు నేర్చుకుంటూ వెళ్తే జాలి చూపించే విషయంలో అలా జాలి చూపించినప్పుడు ప్రేమ చూపిస్తూ, హెచ్చరించేటప్పుడు హెచ్చరిస్తూ, గద్దిస్తూ అన్ని విషయాల్లో నేర్పించినప్పుడు అది ఎంతో ఆ బంధం స్థిరపరచబడుతుంది.
చాలామంది జీవితాల్లో ఒక సాక్ష్యం నేను విన్నాను. తల్లిదండ్రులు లేని ఆ యొక్క బిడ్డను కొడుకు చేసుకుంటుంది ఒక విధవరాలు. కొడుకు చేసుకున్నాక ఆ అమ్మాయికి తల్లిదండ్రులు లేకపోతే ఆమెను కొడుకు చేసుకొని ప్రతి విషయంలో ఒక తల్లిలాగా జాలి చూపిస్తూ, ప్రేమ చూపిస్తూ, పైగా తను కఠినంగా ఉండాల్సిన చోట కూడా కఠినంగా ఉంటూ క్రమము నేర్పిస్తూ ఆ బిడ్డకి, ఆ కోడలికి నేర్పించుకుంది. చక్కని అనుబంధం కలిగిన అత్త కోడళ్ళలాగా ఉన్నారు వాళ్ళు, నయోమి రూతులాగా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. జాలిగల మనస్సు మీ కుటుంబాల్లో విశ్వాసులుగా మీకుందా? మీ సంఘంలో మీరు జాలి కలిగిన మనసులాగా ఉన్నారా? మీరు ఉండాలని దేవుడు ఈరోజున మీతో మాట్లాడుతున్నారు. దయాలుత్వము, వినయము, దయాలుత్వము, దయ చూపించాలి. అంటే వారికి సహకరించేటువంటి రీతిలో, అంటే ఎవరైనా అభాగ్యులుగా ఉన్నప్పుడు, ఎవరైనా దీనస్థితిలో ఉన్నప్పుడు వారికి మీ చేయూతను అందించాలి. తర్వాత వినయము అండ్ ఒబిడియన్స్, అంటే వినయము కలిగి లోబడే స్వభావం కలిగి ఉండాలి. లోబడాలి. లోబడితే ప్రేమిస్తారు, లోబడకపోతే ప్రేమ పొందుకోలేరు. ఏదైనా ఒక మాట చెప్పినప్పుడు లోబడే మనసు నీకు రావాలి. కనుక సంఘంలో కానీ కుటుంబంలో కానీ లోబడే మనసు కలిగి ఉండాలి. తర్వాత సాత్వికమును, తగ్గింపు కలిగి ఉండాలి. తగ్గింపు చూపించాలి. దేవుడు అంటాడు కదా, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఆ క్రమంలో యేసయ్య ఏం చేస్తాడు? ఆయనే రుమాలు తీసుకొని శిష్యుల పాదాలందరినీ కూడా తుడుస్తాడు, కడుగుతాడు. అంటే తగ్గించుకుంటే హెచ్చింపు వస్తుంది. ఆ తగ్గింపు నీ క్రియల్లో చూపించాలి. ఊరికే ఏదో మాటకు మాత్రం తగ్గింపు చూపించి లోపల గర్వంతో నిండుకొని ఉండకూడదు. తగ్గింపు ఉండాలి, తగ్గింపు కలిగి బ్రతకాలి. తగ్గింపు మీకు ఇంకా ఘనతను తీసుకొచ్చి పెడుతుంది. తర్వాత దీర్ఘశాంతము, శాంతము కలిగి ఉండటము, దీర్ఘశాంతం అంటే చాలా చాలా పేషెన్స్తో ఉండడం, అంటే ఇంకా భరించే సామర్థ్యం కలిగి దీర్ఘశాంతంతో ఉండడం. అంటే ఏదైనా ఒక సమస్య, ఒక శోధన, ఒక వ్యక్తి, ఒక ప్రాబ్లం ఏదైనప్పటికీ అది పూర్తిగా సహించగలిగినంత వరకు ఉండటమే దీర్ఘశాంతం. కొంతమంది జీవితాల్లో ఇంకా అసలు నాకు ఈ సహనం లేదు, ఇంకా నాకు శాంతం అనేది కలగకుంటుంది అంటారు. కానీ దీర్ఘశాంతం కలిగి బ్రతకాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులైన పిల్లల వారే, దేవునికి ప్రియులైన వాళ్ళు ఇవి ధరించుకొని ఉంటారంట. మీరు దేవునికి ప్రియులైన వాళ్ళేనా? దేవునికి ప్రియులైన వాళ్ళని ఊకే మాటతో చెప్పుకోవడం కాదు, బయట కూడా ఏదో వేషం వేసుకొని పొందుకోవటం కాదు, కానీ దేవుని ప్రియులైన పిల్లల యొక్క క్రియల ప్రవర్తన అంటే ప్రవర్తన క్రియలు ఇలాంటివి చూపించినప్పుడు ఏవేవి? జాలిగల మనస్సు, దయాలుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంత, ఇవిగాన మీరు చూపించినట్లయితే మీరు దేవునికి ప్రియులైన పిల్లలని మీరు సాక్ష్యం పొందుకుంటారు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు అయ్యా. ఈ వాక్యం మీరు మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. ఈ వాక్యమును నాయన నిజంగా విన్న వెంటనే ప్రభు మార్చుకుంటూ నీకు ప్రియులైన పిల్లలు దేవా, నీ పిల్లలుగా ఈ లోకంలో ఈ క్రియలు కలిగి మంచి సాక్ష్యం నీకు తెచ్చే బిడ్డలుగా, మంచి పేరు తెచ్చే పిల్లలుగా మార్చమని, విన్నవారి అందరి హృదయాల్లో కార్యము జరిగించమని, నీ కృపను నీ దయను కుమ్మరించమని, సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. వింటున్న వారి జీవితాల్లో ఎవరికైతే కన్నీరు కారుస్తూ నాయన నెమ్మది లేకుండా ఉన్నారో వారికి అందరికీ కన్నీటిని తుడిచి నాయన నెమ్మది సమాధానము దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, పోరాడుతూ నాయన నీ సన్నిధికి నాయన చేరే కృపతో నింపమని ప్రార్థిస్తున్నాను. యేసయ్య, మీ బంగారు గాయపడిన హస్తాలకు విన్నవారి హృదయాలను అప్పగించుకున్న నాటి ఫలింపజేయండి. వాక్యమును నాటండి, ఫలింపజేయాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమేన్.